దేశవ్యాప్తంగా కరోనా కలకలం వందలది కరోనా కేసులు నమోదు రెండు వేరియంట్లలో విస్తరస్తున్న corona virus ఇవి త్వరగా వ్యాపించే వేరియంట్లని హెచ్చరికలు కేరళలో అత్యధిక కేసులు గుర్తింపు కేరళలో రెండు వందల డెబ్బై మూడు కేసులు నమోదు తమిళనాడులో అరవై ఆరు కేసులు మహారాష్ట్రలో యాభై ఆరు కేసులు ఢిల్లీలో ఇరవై మూడు కేసులు కర్ణాటకలో పదిహేను కేసులు పుదుచ్చేరిలో పన్నెండు కేసులు గుజరాత్లో ఏడు కేసులు ఆంధ్రప్రదేశ్లో నాలుగు కేసులు తెలంగాణలో తొలి కేసు నమోదు ఉత్తరప్రదేశ్లో నాలుగు కేసులు హర్యానా, సిక్కిం, బెంగాల్లో ఒకటి కేసు నమోదు ఢిల్లీలో ఇరవై నాలుగు గంటలో ఇరవై మూడు కేసులు నమోదు కర్ణాటకలో కూడా పెద్ద సంఖ్యలో కేసులు నమోదు అవుతున్నాయి ఉత్తరప్రదేశ్లో పలు జిల్లాలో కరోనా కేసులు నమోదు అవుతున్నాయి దేశంలో కరోనా కేసులు పెరగడంతో కేంద్రం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేస్తుంది ముందు జాగ్రత్తగా ఆసుపత్రులను సిద్ధం చేయాలని కూడా ఆదేశించింది తెలుగు రాష్ట్రాలలో కూడా కరోనా కేసులు నమోదు అవుతున్నాయి తెలంగాణలో కూకట్పల్లిలో ఒక డాక్టర్కు కరోనా పాజిటివ్ అని తెలింది గాంధీ ఆసుపత్రిలో ఇరవై ఐదు పడకల వార్డును సిద్ధం చేసింది ఏపీని కూడా కరోనా కేసులు టెన్షన్ పెడుతున్నాయి విశాఖలో రెండు కేసులు కడపలో రెండు కేసులు నమోదులెట్టయిన వైద్య అధికారులు విశాఖ జీజీహెచ్లో ప్రత్యేక కరోనా వార్డు కూడా ఏర్పాటు చేశారు రెండు కొత్త వేరియంట్లలో కరోనా ప్రభావం ఎన్బి ఒకటి డాట్ ఎనిమిది డాట్ ఒకటి లీ ఏడు వేరియంట్లు జేఎన్ ఒకటి వైరస్ ఇది ఉపరకాలు ఏప్రిల్లో బయటపడ్డ ఎన్బి ఆండ్ ఓమిక్రాన్ కుటుంబానికి చెందిన వేరియంట్ ఇవి త్వరగా వ్యాపిస్తాయని హెచ్చరికలు వీటి తీవ్రత తక్కువ అంటున్న నిపుణులు.